హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. మేమైతే మదర్స్ డే స్పెషల్గా shopping అయితే వెళ్తున్నాము. చూడండి, బైక్ మీద బయలుదేరిపోయాము మా పిల్లలు మేము. చూడండి, మా బాబు హాయ్ చెప్తున్నాడు. ఇటు సైడ్ అంతా గోధుమ పంట ఉంటుందండి. సో దాన్ని నేను తీయలేదు, నెక్స్ట్ టైం చూపిస్తాను. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే వచ్చేసాము. ఇదంతా రాస్తా అనమాట. అప్పుడప్పుడు ఈ విశాల్ మాల్కి వెళ్తుంటాము, కనిపించింది కదా మీకు. ఇదంటే ఒక చిన్న బస్తీ అండి, అంటే నయా బస్తీ అంటారు జమ్మూలో. ఈ బస్తీలోకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కొంచెం చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి అంటారు అందరూ. సో ఈ బస్తీలో ఏంటంటే A to Z అన్నీ దొరుకుతాయండి జమ్మూలో. అందుకని చెప్పి మేము ఎప్పుడైనా ఇక్కడికే వచ్చి shopping చేస్తూ ఉంటాము. ఇదనమాట స్టార్టింగ్ పాయింట్, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మన సైడు పంజాబీ డ్రెస్సెస్లో బాగా యూస్ చేస్తారు కదా, సో ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నమాట ఇది షాపు, అన్నీ దొరుకుతాయి A to Z. Ladies సంబంధించినవి డ్రెస్సెస్, చుడీదార్స్ అండ్ చెప్పులు, ఇంటికి కావాల్సిన సరుకులు మొత్తం A to Z అండి. కొంచెం చీప్గా కూడా దొరుకుతాయి. అందుకని చెప్పి మేము నయాబస్తీకి అయితే వెళ్ళాము. మా పిల్లలు నిన్న మదర్స్ డే స్పెషల్గా నా కోసం డ్రెస్ తీసి ఇచ్చారు. సో అది నేను లాస్ట్లో అయితే చూపించేస్తాను మీకు. లోపలికైతే వెళ్తూ ఉన్నాము. దాదాపుగా ఒక 1 కిలోమీటర్ దాకా ఈ బస్తీయే ఉంటుందండి. అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి. షాపింగ్ మాల్స్ అండ్ ఆల్మోస్ట్ షాప్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇంటికైతే వచ్చేసాము. ఏం తీసుకున్నాం అనేది నేను సర్ప్రైజ్ చెప్పాను కదా, ఇప్పుడు రివీల్ చేస్తాను. అక్కడ చూపిస్తే బాగోదని చూపించలేదు. చూడండి, 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. రెండైతే మా పిల్లలు గిఫ్ట్ ఇచ్చారు, ఒకటైతే నేను పర్సనల్గా నచ్చిందని తీసుకున్నాను. చూడండి అవి ఎలా ఉన్నాయి నాకు కామెంట్ సెక్షన్లో.